మా మనోనేత్రములు తెరవబడి దేవా మీ వాక్కును గ్రహించగలుగుటకు సహాయం అనుగ్రహిస్తూ సర్వ సత్యంలోకి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే సహాయం మాకు దయచేయండి. సత్యాన్ని గ్రహించులాగున, సత్యంలో మేము నడుచులాగున, సత్యానికి సాక్షి బిడ్డలుగా బ్రతుకులాగున సహాయం అనుగ్రహిస్తూ నడిపించి మీరే మాట్లాడించి మీరే మహిమ పొంది ఈ వాక్యం వింటున్న ప్రజలందరినీ కూడా మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరి యొక్క దినం ఈ ఉదయకాల సమయమందు ప్రభు సన్నిధానంలో చేరి యెషయా గ్రంథమును ధ్యానించుటకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యమును బట్టి దేవునికి మనస్ఫూర్తిగా వందనాలు సమర్పిస్తూ ఇట్టి ప్రార్థనకు విచ్చేసిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు, ఇది దినపు దీవెనలు తెలియజేస్తూ ప్రభు మిమ్మలను దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయమును మనం ధ్యానిస్తూ ఉండగా ముప్పై మూడవ అధ్యాయం అంతటిలో కూడా మన కనబడే ఒక ప్రాముఖ్యమైన అంశం ఏమై ఉంది అంటే దేవుని అధికారాన్ని మనం చూస్తాం. దేవుడు లేదా మనం ఈ మధ్య కొన్ని డిబేట్స్ కానీ లేదా కొందరు వ్యక్తుల ప్రశ్న కానీ చూస్తే గనక చూడండి, బైబిల్లో ఉన్న దేవుడు ఎట్లా శిక్షిస్తున్నాడు, బైబిల్లో ఉన్న దేవుడు ఏ విధంగా వారిని మరణానికి అప్పగిస్తున్నాడు, దేవుడు అలా చేయొచ్చా, దేవుడు అలా చేస్తాడా అని అనేక మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మాట, ప్రాముఖ్యమైన మాట ఏమైంది అంటే దేవునికి అన్ని చేయగల శక్తి ఉంది. మనం ఎప్పుడు దేవుడిని ఆలోచించినా కూడా దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు కృప గలవాడు, దేవుడు క్షమించే దేవుడు, ఇవి వాస్తవంగా కావచ్చు. కానీ ఇవి నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్టు ఇది ఒక వైపు. ఇంకొక కోణాన్ని ఏం మర్చిపోయినాము అంటే దేవుడు తన తీర్పు తీర్చే దేవుడని, దేవుడు రోషం గల దేవుడని, ఇవి చాలా సందర్భంలో మర్చిపోతాం. కాబట్టి దేవుణ్ణి ఇలా చేస్తాడా, దేవుడు ఇలా చేయొచ్చా అనే మాటలు మనం ధ్యానిస్తాం. కానీ ముప్పై మూడవ అధ్యాయాన్ని మీరు ఆలోచిస్తే కనుక ఈ రెండు విషయాలు మీకు ముప్పై మూడవ అధ్యాయంలో కనబడతాయి. మీరు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదో అధ్యాయం వరకు, అంటే ఈ రెండు మూడు నాలుగు ఐదు, ఈ నాలుగు అధ్యాయంలో దేవుని పరిపాలనలో ఎలాంటి విషయాలు జరుగుతాయి అనేది ఆలోచిస్తూ ఉంటారు. మన ముప్పై రెండవ అధ్యాయంలో ధ్యానించిన మాట ఏంటి అంటే, దేవుని పరిపాలనలో నీతి, సమాధానం అనేది మీకు కనబడతాయి. అది ముప్పై రెండవ అధ్యాయాన్ని మనం చూసినాం. ముప్పై మూడవ అధ్యాయంలో దేవుని పరిపాలనలో కనబడేది ఏంటయ్యా అంటే, ఒకటి దేవుని కోపాన్ని కూడా మనం చూస్తాం, అదేవిధంగా దేవుని ప్రేమను కూడా మనం గమనిస్తాం. ఒకవేళ ముప్పై మూడవ అధ్యాయానికి అంతటికి ఉన్న ఇరవై నాలుగు వచనాలలో మనం ఆలోచిస్తే కనుక దేవుని ఆ ప్రేమ ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. ఈ ఇరవై నాలుగు వచనాలు ఉన్న ఈ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉంటే కనుక మొదటి భాగాన్ని మీరు గమనిస్తే, దేవుడు ఒక ప్రజ పైన ఆయన తీర్పు తీరుస్తా ఉన్నాడు. రెండవ భాగాన్ని గమనిస్తే కనుక ఆయన తన కృపను వ్యక్తపరుస్తా ఉన్నాడు. మొదటి పద్నాలుగు వచనాలు మనం చూడగలిగితే కనుక దేవుడు ఎలాంటి ప్రజలకు తీర్పు తీరుస్తాడు అనేది కనబడుతుంది. రెండవది పదిహేనవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు దేవుడు ఎలాంటి ప్రజల పట్ల తన ప్రేమను లేదా తన అధికారంలో ఆయన ఎలాంటి నెమ్మదిని అనుగ్రహిస్తాడు అనేది కనబడుతుంది. ఇప్పుడు మొదటి భాగాన్ని ఆలోచిస్తే కనుక ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనము ఈ విధంగా ప్రారంభమైంది. దేవుడు ఎవరిని శిక్షిస్తాడు లేదా ఎవరు ఈ లోకంలో శ్రమల పాలవుతారు అనేది ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దోచుకొన పడకపోయినను దోచుకొనుచుండు నీకు శ్రమ, నిన్ను ఎవరు వంచించకపోయినను వంచించుచుండు నీకు శ్రమ, నువ్వు దోచుకొనుట మానిన తర్వాత నీవు దోచుకొనబడదువు, నువ్వు వంచించుట ముగించిన తర్వాత జనులు నిన్ను.
దోచుకొనుచుండు శ్రమ, నిన్నెవరు వంచించుచుండు శ్రమ, దోచుకునబడదు.
మంచి
ఇప్పుడు బాగా ఆలోచించండి, దేవుడు ఎవరి పట్ల కోపాన్ని కలిగి ఉన్నాడు? ఇప్పుడు ఆ మొదటి వచనాన్ని గమనిస్తే కనుక రాయబడ్డ మాట, ఎవరైతే అన్యాయానికి లేదా అన్యాయాన్ని చేస్తూ ఉన్నారో వారికి శ్రమ. ఎవరి దగ్గర నుంచి? దేవుని దగ్గర నుంచి. మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూస్తే కనుక మనకంటే బలవంతులు, మనకంటే గొప్పవారు పై స్థానంలో ఉన్నప్పుడు కింది స్థాయిలో ఉన్నవాడిని అణిచివేస్తే కనుక బహుశా కింది స్థాయిలో ఉన్నవాడు ఏమీ చేయలేకపోతాడు. వాని బలహీనత కావచ్చు, లేదా అంత స్తోమత లేకపోవచ్చు, ఎదురాడే లేదా పోరాడే శక్తి లేక బలహీనంగా ఉండొచ్చు. కానీ దేవుడు న్యాయాధిపతి అని ఎలా అంటామో తెలుసా? ప్రజలు మర్చిపోయినా దేవుడు మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆయన అన్యాయాన్ని సహించే దేవుడు కాదు. మొదటి వచనాన్ని మీరు ఆలోచిస్తే దేవుడు తన తీర్పును వ్యక్తపరుస్తా ఉన్నాడు. ఎవరి మీద ఈ తీర్పు అంటే, దోచుకొనబడకపోయినను వంచింపబడకపోయినను దోచుకుంటున్న వారికి వంచించుచున్న మీకు శ్రమ.
దోచుకొని
ఎప్పుడు ఏమంటారు తెలుసా? వచనం చదివితే రెండో భాగంలో ఇమీడియట్ గా జరగదు. అర్థమైందా? కింద రెండో భాగంలో ఉంటది, మీరు దోచుకోవటం మానేసిన తర్వాత, మీరు వంచించటం మానేసిన తర్వాత మీరు చేసిందే మీకు రిటర్న్ తిరిగి వస్తుంది. మనం ఈ సామెత అంటాం కదా, ఎవరు తోయిన ఎవరు త్రొవిన గోతిలో వాళ్ళే పడతారు. ఇప్పుడు మొదటి వచనం అర్థం ఏంటయ్యా అంటే, మీరు ఏదేదైతే మీకంటే కింది స్థాయిలో బలహీన స్థితిలో ఉన్న వారికి చేసిరో, ఇది చేసేటప్పుడు ఏం కాదు. వాక్యం అంటుంది, ఇది చేసేటప్పుడు ఏం జరగకపోవచ్చు, కానీ ఇవన్నీ మానేసి నిశ్చింతగా బ్రతుకుదాం అనుకుంటాం చూసినారా, అప్పుడు మీరు చేసింది మీ మీదికి తిరిగి వస్తుంది. అలాంటి పరిస్థితిలో ప్రజలు ఏం చేయాలి? చూడండి, మనల్ని మనకంటే ఉన్నతమైన స్థితిలో వారు అణిచివేస్తూ ఉన్నప్పుడు, మనం బలహీనులమని ఎరిగి, మనము నిస్సహాయ స్థితిలో ఉన్నామని ఎరిగి మనం ఏం చేయగలం? మనం ఏం చేయలేకపోవచ్చు. కానీ ఈ ముప్పై మూడవ అధ్యాయంలో రెండవ వచనం నుంచి మీరు తొమ్మిది వరకు చూస్తే గనక మీకు ప్రార్థన కనబడుతుంది. మీరు రెండవ వచనాన్ని చూసి తొమ్మిదవ వచనం వరకు మీకు ప్రార్థన కనబడుతుంది. అంటే ఈ దినం మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటయ్యా అంటే, నువ్వు పోరాడలేకపోవచ్చు, కానీ వాక్యం అంటుంది నువ్వు ప్రార్థించవచ్చు. నీ ప్రార్థన దేవుని సన్నిధానంకు చేరగలగాలి. చూడండి, దోచుకొనబడుతున్న ప్రజలు అషూరీయులు ఇశ్రాయేలు కంటే బలవంతులైనప్పుడు, వీరు అణగారిపోతూ లేదా నిస్సహాయ స్థితిలోకి వచ్చినప్పుడు, అష్షూరు రాజును ఎదిరించలేనప్పుడు వీరు చేసిన ఏకైక పని ఏంటో తెలుసా?
ప్రార్థన.
ప్రార్థన. మీరు అపోస్తుల కార్యంలో కూడా మీరు గమనిస్తే గనక నాలుగు ఐదు అధ్యాయంలో మీరు గమనిస్తూ ఉన్నప్పుడు పేతురు యోహాన్లను చెరసాల్లో వేసి, అయ్యా ఈ నామంలో మీరు ఇక ప్రకటించొద్దు అని బాగా కొట్టి శ్రమపరిచి విడుదల చేసిన తర్వాత వారు సంఘం దగ్గరకు వచ్చి ఏమని ఏమని అంటే సంఘం అంతా కూడుకొని చేసిన పని ఏంటయ్యా అంటే ప్రార్థన.
ప్రార్థన.
ఆ మంచి ఆ ప్రార్థన చదివితే గనక ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న పరిస్థితికి అది కరెక్ట్గా సూటబుల్. ఎందుకు కరెక్ట్గా మన పరిస్థితి సరిపోయింది అంటే, మనందరికీ తెలిసిన వాస్తవం ఏమిటంటే, క్రైస్తవులు లేదా అణగారిన ప్రజల మీద అధిపతులు అధికారం చెలాయిస్తూ అణిచివేస్తున్నప్పుడు మనం ఎదురు తిరగలేకపోవచ్చు, కానీ మనం చేయగలిగింది ఏంటో తెలుసా?
ప్రార్థన.
ప్రార్థన. అపోస్తులు ఆ రోజు సంఘమంతా కూడుకొని చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? దేవా, నీ నామము బలంగా ప్రకటించొద్దని మాకు ఎదురుదాడి జరుగుతూ ఉంది. అయితే వాళ్ళు చేసిన ప్రార్థన, ఈ శ్రమలలో, ఈ కష్టంలో నీవు నీ అద్భుత కార్యములు చేయడానికి చేయి చాచి ఉండగా వాళ్ళు చేసే ప్రార్థన, మేము బహుధైర్యంగా నీ వాక్యాన్ని ప్రకటించుటకు మమ్మల్ని నిలబెట్టు.
వాక్యం
వారు పోరాడలేదు, వాళ్ళ అధికారాన్ని ప్రశ్నించలేదు, వారి అధికారాన్ని ఎదిరించలేదు. కానీ వారు చేసిన మనవి దేవునికి ప్రార్థన, దేవా, ఈ కష్టకాలంలో మేము నీ వాక్యాన్ని ప్రకటించే విధంగా మమ్మల్ని నిలబెట్టు. ముప్పై మూడవ అధ్యాయంలో కూడా మనకు కనబడే వాస్తవం ఏంటయ్యా అంటే, అష్షూరీయులు ఇశ్రాయేలు యూదా యెరూషలేము ప్రజల్ని అణిచివేస్తూ, దోచుకుంటూ, అన్యాయంగా వారిని హింసిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రజలు ఆ రాజు యొక్క అధికారాన్ని, బలాన్ని ఎదిరించలేనప్పుడు వీరు ఆశ్రయించింది ఎవరినయ్యా అంటే దేవుడిని. అందుకే రెండవ వచనాన్ని చూడండి, యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు.
కరుణించుము.
ఆ మీరు ఆలోచిస్తే దీనికి ముందు అధ్యాయంలో దేవుడు పదే పదే ప్రజల్ని హెచ్చరించిందంటే, మీరు ఐగుప్తును ఆశ్రయించొద్దు, మీకు ఎలాంటి సహాయము రాదు.
రాదు.
ఎప్పుడైతే ఆ భక్తిహీనులందరూ ఐగుప్తుని ఆశ్రయించినారో, భక్తి పరులందరూ చేసిన పని ఏంటో తెలుసా? వారు యెహోవాని ఆశ్రయించినారు. ఏమని ప్రార్థన? దేవా మమ్ములను కరుణించు, మమ్మల్ని విడిపించు. మీరు కిందికి అంతా చదువుకుంటూ పోతే, అంటే ఆ తొమ్మిది వచనాలు చదవలేము, కానీ ఆ తొమ్మిది వచనాల్లో వారి యొక్క వేదన అంతా వ్యక్తపరుస్తూ ఉంటారు వాళ్ళు. అయ్యా మా పరిస్థితి ఏంటిది అంటే, మీరు ఏడవ వచనం నుంచి చదివితే కనుక, వారి శూరులు బయట రోదనము, సమాధానము సమాధాన రాయబారులు ఘోరంగా ఏడ్చుతున్నారు, రాజమార్గములు పాడైపోయేను, త్రోవలు నడుచువారు లేకపోయింది.
చేయుచున్నారు, ఏడ్చున్నారు, పాడైపోయాను, లేక
ఏడు నుంచి తొమ్మిది వరకు యెరూషలేము యొక్క పతన స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ వారు దేవునికి సహాయాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయ్యా మా పంట పొలాలు నాశనం అయిపోయినాయి, మా ప్రజలు అణచివేయబడుతున్నారు, మాకు సమాధానమే లేదు, మాలో దుఃఖము విచారమే నిండిపోయింది, దేవా మమ్మల్ని కరుణించు అని దేవుడిని ఆశ్రయించిన వాళ్ళకు.
కాబట్టి మనం కూడా కష్టం రాగానే ఏదో జరిగిపోయిందని తొందరపడి ఆవేశపడడం కన్నా నెమ్మది కలిగి అటు వేదనలో దేవునికి ప్రార్థన చేయగలిగితే గనక దేవుడు మనకు నెమ్మదిని ప్రసాదించగలుగుతాడు. ఇప్పుడు మీరు పదో వచనాన్ని చూస్తే గనక ఈ ప్రార్థనకు జవాబు ఏమై ఉందో తెలుసా? ఇప్పుడు చూడండి, పదో వచనం రాయబడ్డ మాట, యెహోవా ఇట్లా అనుకొనుచున్నాడు, ఇప్పుడే.
ఇట్లా అనుకొనుచున్నాడు, లేచెదను.
ఇప్పుడు చెప్పండి, ప్రార్థనకి ఎప్పుడు జవాబు వచ్చిండొచ్చు? అర్థమవుతుందా?
ఉమ్.
కష్టకాలంలో వారు చేసిన పని ప్రార్థన. ఇప్పుడు ప్రార్థనకు ఏమైందో తెలుసా?
జవాబు వచ్చింది.
దేవుడు స్పందిస్తా ఉన్నాడు, దేవుడు సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఏమన్నా తెలుసా? నేను ఇప్పుడే లేచెదను, నేను లేచి తీర్పుని ఈ లోకం పైన ప్రకటిస్తాను. అందుకే పద్నాలుగో వచనం వరకు కూడా మీరు చూస్తే కనుక ఆ పద్నాలుగో వచనం చూడండి, సియోన్లో ఉన్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులకు పుట్టెను.
పట్టెను.
ఇప్పుడు చెప్పండి, మూడు రకాల ప్రజలు మనకు కనబడ్డారు మొదటి పద్నాలుగు వచనంలో. ఎవరి మీద దేవుని కోపం? ఒకటి దోచుకుంటున్న వారికి, అన్యాయం చేస్తున్న వారికి శ్రమ. రెండో మాట ఏమంటుందో తెలుసా? ఈ పద్నాలుగు వచనంలో పాపులు భయము, రెండోది భక్తిహీనులకు కూడా.
దిగులు పడుచు.
అంటే ఈ ప్రార్థన చేసిన వాళ్ళంతా ఎవరు? ఈ భక్తిహీనులు పాపులు ఎవరయ్యా అంటే ఐగుప్తును ఆశ్రయించిన వారు. ప్రార్థించిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఎన్ని కష్టంలో కూడా ఆ మనుషులను ఆశ్రయించక విశ్వాసాన్ని కాపాడుకుంటూ శేషము అనే పదాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాం కదా. అటు శేషము దేవుని సహాయం కొరకు ప్రార్థించినప్పుడు ఆయన దిగి వస్తే ఇప్పుడు మూడు రకాల ప్రజలపైన దేవుని తీర్పు వచ్చింది. మొదటిది అన్యాయం చేసిన వానికి, రెండోది పాపులకి, మూడోది భక్తిహీనులకి ఆయన తీర్పు ఆయన ప్రకటించే దేవుడు. కాబట్టి మనం దేవుని కృపలో ఎదగటానికి, ఆయన ప్రేమలో మనం బలపడుతూ విశ్వాసంలో ఎదగటానికి మనం నిరంతరము దేవుణ్ణి ఆశ్రయించే ప్రజలుగా ఉండాలి. అందుకే మొదటి పద్నాలుగు వచనంలో దేవుని తీర్పును దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. ఇక మీరు పదిహేను వచనం నుంచి చూస్తే గనక దేవుని ఎలాంటి ప్రజలను దేవుడు రక్షిస్తూ కాపాడుతూ తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అని ఆలోచిస్తే పదిహేనవ వచనంలో మీరు ఈ మాటలు కనబడితే చూడండి. ఎవరు దేవుని రాజ్యంలో పాలి భాగస్థులు అవుతూ ఉంటారు? దేవుని ప్రేమను లేదా ఆ దేవుని అధికారంలో ఎలాంటి ప్రజలు నివసించగలరు అంటే కొన్ని లక్షణాలు మీకు కనబడతాయి చూడండి.
నీతిని
నీతిని
అనుసరించి
అనుసరించి నడుచుచు,
అనుసరించుచు, యథార్థంగా మాట్లాడుచు, నిర్బంధం వల్ల వచ్చు లాభమును ఉపేక్షించుచు, లంచం పుచ్చుకొనకుండా తమ చేతులను మలుపుకొని, ఆ చెవులు మూసుకొని,
నిర్బంధం వలన ఉపేక్షించి, లంచం తన చేతులను మలుపుకొని, అశ్లీలమైన మాట వినకుండా, చెడుతనం చూడకుండా కన్నులు మూసుకుని
కన్ను కన్నులు మూసుకొని వారు
ఉన్నత స్థలమున నివసించు.
ఉన్నత స్థలమున నివసించును.
నివసించును.
ఆరు విషయాలు ఎలా ఉండాలి అనేది దేవుడు జాగ్రత్తగా రాస్తూ ఉన్నాడు. పద్నాలుగో వచనంలో పాపుల గురించి రాస్తే పదిహేను వచనంలో పరిశుద్ధుల గురించి రాస్తున్నాడు దేవుడు. ఎలాంటి వారు వారు అంటే ఒక ఆరు లక్షణాలు మీరు జాగ్రత్తగా చూడండి. నేను ప్రయత్నం చేస్తాను త్వరగా వాటిని వివరించడానికి. మొదటి లక్షణం ఏంటో తెలుసా?
నీతిని అనుస అనుసరించి
నీతిని అనుసరించే ప్రజలు. అంటే వారు నడిచే ప్రతి మార్గం ఎలాంటిదో తెలుసా? నీతి గల మార్గం. ఇప్పుడు రెండవ చూడండి, యథార్థముగా మాట్లాడేవారు.
మాటలాడుచు
అంటే ఒకటి నీ మార్గము, రెండోది నీ మాట. చూడండి, అంటే ఎన్ని ఏరియాస్ ని భక్తుడు లేదా దేవుడు మన జీవితంలో పరీక్షిస్తాడు అనేది మనం ఆలోచించాలి. మొదటిది మనం నడిచే త్రోవ ఎలాంటి త్రోవ అయి ఉండాలి అంటే అది నీతి గల త్రోవ.
నీతి త్రోవ.
రెండవది నీ మాట యథార్థంగా ఉండాలి, అంటే కపటముతో ఉండొద్దు మాటలు ఎప్పుడు.
ఉమ్.
నీ మాట ఎప్పుడు ఒకరికి నెమ్మదిని కలిగించే విధంగా ఉండాలి. ఇప్పుడు మూడవ విషయాన్ని చూస్తే కనుక నిర్బంధం వల్ల వచ్చు లాభమును, అంటే నీ మనస్సు ఎప్పుడూ కూడా లంచాన్ని అన్యాయాన్ని కోరుకోవాలని నీ మనస్సు ఎప్పుడూ ఆశించొద్దు. అది నీ మనస్సు గురించి మాట్లాడే మాట. ఉపేక్షించడం అంటే నాకు వద్దు, ఇది దేవునికి ఆయాసమైన పని అని నీ మనస్సు ఎప్పుడు పాపాన్ని అసహించుకునే మనస్సు అయి ఉండాలి. అది మూడవది. నాలుగో విషయాన్ని ఆలోచిస్తే కనుక లంచము పుచ్చుకొనకుండా తమ చేతులను, అంటే చేతులతో ఎలాంటి పనులు చేయాలి?
ఉమ్.
ఎప్పుడు సహాయం చేసే చేతులై ఉండాలి మన జీవితంలో. ఒకరికి మన చేతులు లేవనెత్తే స్థితిలో ఉండాలి. మనం ఎప్పుడు పుచ్చుకోవటానికి సిద్ధపడతాం కదా. ఇప్పుడు ఏమంటుంది తెలుసా? ఎప్పుడు ఇవ్వగలిగే మనస్సు ఉండాలి మనకి.
అది నాలుగో విషయం. ఐదో విషయాన్ని చూడండి, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకు, అసలు ఆ హత్య అను మాట వినకుండా చెవులు, అంటే నీ చెవులు ఎలాంటి మాటలు వినటానికి ఇష్టపడాలి?
కన్నులు
మంచి మాటలు. అందుకే ఆ పౌలు తిమోతికి రాస్తూ అన్నాడు ఏమంటే, ఆ ముసలమ్మ ముచ్చట్లను విసర్జించు.
కట్టిపెట్టు
అంటే నువ్వు పనికిరాని విషయాలు వినటానికి ఎప్పుడు నువ్వు ఆసక్తి చూపొద్దు. అనవసరమైన విషయాలు మీ జీవితంలో నువ్వు వినొద్దు, టైం వేస్ట్ చేయొద్దు అలాంటి వాటి కొరకు. దేవుడు తన కృపను లేదా తన యొక్క ఆ రక్షణ ఎవరి జీవితంలో అనుభవించగలుగుతున్నారు అంటే వారి చెవులు చెడు వాటికి దూరంగా చేసుకునే వారికి ఆయన సమీపంగా ఉన్న దేవుడు. ఇక చివరి ఆరవ లక్షణాన్ని చూడండి, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున నివసించును.
నివసించు.
అంటే నీ చూపు ఎలాంటిదై ఉండాలి? ప్రేమ గలదై ఉండాలి, ఆదరించేదై ఉండాలి. అంటే చెడుతనాన్ని అసహించుకునే కన్నులై ఉండాలి. అందుకే భక్తుడు రాస్తున్నాడయ్యా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయి.
త్రిప్పివేయుము.
అంటే నా కన్నులు ఎలాంటి చూడాలనుకోవాలి?
మంచి
ఎప్పుడు మంచి చేయాలి, నేను ఎప్పుడు మంచిగా చూడాలి, నేను ఎప్పుడు మంచిగా ఉండాలి అలాంటి ఈ ఆరు లక్షణాలు ఎవరయ్యా అంటే పరిశుద్ధతలో ఎదగాలని ప్రయత్నం చేసేవానికి ఉండే గుణాలు. అలాంటి వారి గురించి దేవుడు రాయబడిన మాట తెలుసా? వారు ఉన్నత స్థలంలో నివసించేదారు. మరి పాపులంతా ఎక్కడుంటారు?
అడుగుస్తాను.
పాపులంతా ఉండే స్థానం ఎక్కడ అంటే దేవుని పాదములు, అంటే ఆయన పాదముల క్రింద. దేవుడు తన కృపను వ్యక్తపరుస్తూ ఉన్నప్పుడు ఆయన ఆ కృపలో మనందరి జీవితం ఎలా ఉండాలి అనేది ఈ పదిహేనవ వచనం యొక్క ముఖ్య లక్షణం. ఇక మీరు పద్దెనిమిదవ వచనం నుంచి చూస్తే గనక, ఏ దేశమైతే పతనమైందని ప్రజలు ప్రార్థించినారో తిరిగి ఆ దేశం యొక్క ఆ పురోగతిని మనం చూస్తాం. అంటే తిరిగి దేశము ఫలించటం మనం చూస్తాం. ఎలా ఫలిస్తుంది అంటే గనక నేను త్వరగా ఈ మాటలు చెప్పి ముగిస్తాను. మీరు పద్దెనిమిది నుంచి ఇరవై వచనం వరకు చదివి చదవగలిగితే గనక రాయబడే ఒక అంశము, మీ దేశంలో ఇన్ని రోజులు దోచుకొనబడుతున్నామని భయపడుతూ విసిగిపోయిన మీకు దేవుడిచ్చే ఆదరణ మాట ఏమిటి అంటే, మీకు శత్రువు అనేవాడు ఉండడు ఇక. ఆయన ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడిన మాటల్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఏదైతే